కుడి దేవుని అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలమ్మ. అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఫైనల్ భాగం, లాస్ట్ భాగం, ఈరోజు ఆఖరి భాగం. సహాయములు ఎన్నో, అసలైన సహాయము ఏది అనే టైటిల్లో మనం ఆల్రెడీ మరి మూడు భాగాలు మాట్లాడుకున్నాం. లాస్ట్ భాగం, నాలుగో భాగం, ఆఖరి భాగం. ఈ ఆఖరి భాగంలో, నాలుగో భాగంలో మరి భూమి మీదకి శరీరధారులుగా పుట్టుకొస్తున్న మనందరం, భూమి మీదకి శరీరధారులుగా పుట్టుకొస్తున్న మనం అందరం కూడా, మనం అంటే మనమే కాదు, మనకంటే ముందు వారు కూడా, మనమే కాదు, భూమి మీదకి శరీరధారులుగా పుట్టుకొస్తున్న మనం కాదు, మనకంటే ముందు వారు కూడా, చాలామంది ముందు వారు కూడా, పుట్టుకొచ్చిన వారందరూ కూడా సహాయం అనేది తీసుకున్నవారే. ఒకరి సహాయం ఒకరు తీసుకున్నవారే, ఒకరికొకరు సహకారులుగా ఉన్నవారే, ఒకరి సహాయం ఒకరు తీసుకున్నవారే. ఎవరైనా సరే మరి ప్రారంభం నుంచి ఇదే మాట చెప్తున్నాను, ఒకరి అవసరం ఒకరికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందుకని సహాయములు ప్రతి చిన్నదానికి పెద్దదానికి ప్రతిరోజు ఒకరి సహాయం ఒకరికి అవసరం వస్తుంది. తల్లిదండ్రులకి పిల్లలు కాస్తో కోస్తో హెల్ప్ చేస్తానికి సహాయం చేస్తే బాగుండనిపిస్తుంది. పిల్లలు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు మాకు ఇది కొంటే బాగుండు, అది కొంటే బాగుండు, ఇది తెస్తే బాగుండు, అది తెస్తే బాగుండు కదా, ఇది అలా అంటారు. ఉదయకాలం మొదలుకుని సాయంకాల సమయం వరకు ఏ రోజు, ఎనీ డే, ఎవ్రీ డే సహాయాలు పొందకుండా ఎవరు కొనసాగడం జరిగేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి సహాయం అనేది ఖచ్చితంగా అవసరం. అయితే సహాయాలు ఈ భూమి మీద ఉన్నాయి కాదు, కానీ అసలైనది అవసరమైనది సహాయం ఒకటే, అది వాక్య సహాయం. ఆ సహాయం కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు పిలవగానే, యేసుక్రీస్తు ప్రభు వారిని పిలవగానే మార్తా ఇంటికి వెళ్ళి మరీ వాక్యం చెప్పి, ఇదేనమ్మా అసలైన సహాయం, భూమి మీద ఎన్నో సహాయాలు ఉన్నాయి, అది కాదు అసలైనది ఒకటే. విస్తారమైన పనులతో మార్త విస్తారమైన పనులతో తొందరపడుతుంది, కానీ అసలైనది ఒకటే అని చెప్పిన దగ్గర నుంచి మొదలుకొని ఇక ప్రతి భాగంలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క రెఫరెన్స్ ఇస్తూ కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. మాసిదోనియా వాళ్ళు కూడా దర్శనంలో పౌలు గారిని పిలిచిన సందర్భం, పౌలు సేవని లూకా గారిని పిలిచారు. వీళ్ళు మాసిదోనియాలో ప్రారంభించిన సువార్త సేవా పరిచర్య మాసిదోనియా వాళ్ళకి ఎవరో ఒక వ్యక్తి కాదు, ఆ సువార్త సేవా పరిచర్య ఒక వ్యక్తి కాదు, అక్కడ ఉన్న లూదియ గారికి, అక్కడ ఉన్న పుతోను అనే దయ్యం పట్టిన ఆ యంగ్స్టర్ అమ్మ చిన్నది అని రాయబడింది కదా ఆ అమ్మాయికి, అలాగే సెరసాల నాయకుడికి ఆ ప్రాంతం, ఏ ప్రాంతం అది? మాసిదోనియా ప్రాంతంలో. అక్కడ సహాయం, ఏ సహాయం చేశారు వీళ్ళు అని అంటే వాక్య సహాయమే చేశారు, సువార్త సహాయమే చేశారు. అది అవసరమైనది, చాలా అవసరమైంది. ఈరోజు 18వ అధ్యాయము అపోస్తలుల కార్యాల గ్రంథం వాక్యపాఠం చదువుకున్నాం కదా. 18వ అధ్యాయము అపోస్తలుల కార్యాల గ్రంథము 26 నుంచి అమ్మ, 18వ అధ్యాయము అపోస్తలుల కార్యాల గ్రంథము 26 నుంచి 28వ వచనం వరకు అపోస్తలుల కార్యాల గ్రంథంలో మరి చదవబడిన లేఖన భాగాన్ని మనం విన్నాం. దయచేసి వాక్యం చదివినప్పుడు పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక కాదు, ఈ పరిశుద్ధ వాక్యం నుంచి దేవుడు మాతో మాట్లాడును గాక కదా. అందరూ అదే తను అంటూ ఉంటుంది కదా, శాంతి అదే. ఓకే తల్లి, ఈ 18వ అధ్యాయంలో వ్రాయబడిన సందర్భాన్ని ఒక అమూల్యమైన ప్రత్యేకమైన ఒక అవసరమైన వ్యక్తి ఒకటి మనకు కనపడతారు. ఒక ఆయన ఇక్కడ ఒక ఆయన కనపడతారు. ఆయన గురించి అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు మనకు కనపడతారు. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి మనం ఇందులో మాట్లాడుకోవచ్చు. ఏమనుంది 26 వచనం నుంచి ఏమనుందంటే,
ప్రిస్కిల్లా అకులయు విని
ప్రిస్కిల్లా అకులయు విని అతన్ని చేర్చుకొని
దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరచి.
ఎవరితను అతనికి అనగా ఎవరితను అంటే ఈయన గొప్ప ప్రావీణ్యం కలిగిన వాడు. ఈయనకి ఎవరికైతే వాక్యాన్ని విషదపరుస్తున్నారో ఆ వ్యక్తి సాదా సీదా వ్యక్తి కాదు, ఆషామాషి వ్యక్తి కాదు, అనామకుడు కాదు, అర్భకుడు కాదు, ఊరు పేరు అడ్రస్ లేనివాడు కాదు. ఎవరికి వీళ్ళు వాక్యం విషదపరుస్తున్నారంటే నేర్పిస్తున్నారు. ఎందుకు నేర్చుకునే వ్యక్తి ఎవరో తెలుసా? నేర్చుకునే వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. అతనికి విద్వాంసుడు అని పేరు. విద్వాంసుడు.
లేఖనములందు ప్రవీణుడు.
మీకు ఇతను ఎలాంటి అంటేనండి, మీకు ఇప్పుడు మీరు బైబిల్ చూసి చదువుతున్నారు కదా, నేను రెఫరెన్స్ చెప్తే చూసి చదువుతున్నారు కదా, చూసి చదువుతారు కదా, రెఫరెన్స్ చెప్తే చూసి చదువుతారు కదా. మీరు మామూలుగా మనకు ఒకసారి ఒక రెఫరెన్స్ ఎలా వస్తుందంటే బాగా అస్తమానం చదివే రెఫరెన్స్ ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా పడుతుంది వస్తుంది. అవి వచ్చినప్పుడు అది తీయకుండా చదివేస్తూ ఉంటారు. మీరు తీయకుండా కూడా చదివేస్తూ ఉంటారు కదమ్మా, ఎందుకంటే నోటెడ్ అది ఫీడ్ అయిపోయింది అంటారు. దాన్ని ఫీడ్ చేసుకున్న రెఫరెన్స్ ఒకటి వస్తూ ఉంటుంది, దాన్ని మామూలుగా చదివేస్తూ ఉంటారు కదా. ఎప్పుడన్నా ఎక్కడైనా ఒకటి అది కూడా కరెక్ట్గా చదువుతారో లేదని బైబిల్ తీసి చదువుతూ ఉంటారు, రైటా? కానీ ఈయన ఎలాంటి అంటేనండి, ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీయకలిగిన చదివేసాడు.
ఈ విద్వాంసుడు అనే పిలిచే ఈయన ఎలాంటి వాడంటే తీసి చూసి చదివేవాడు కాదు, తీసి చూసి చదివేవాడు కాదు. అంటే లేఖనములు ఎందు ప్రవీణుడు. ప్రవీణుడు అంటే ఆరితేరిపోయినడు. ఆరితేరిపోయినప్పుడు అతనికి తెలియనిదంటూ ఏదీ లేదు. అంత గొప్ప టాలెంటెడ్ పర్సన్ అని చెప్పాలి. ఎవరైనా అంటే ఈయన పేరు అపోల్లో. ఏం పేరు? అపోల్లో. ఏం పేరు అది? అపోల్లో. ఈయన పేరు అపోల్లో. ఈయన ధర్మశాస్త్ర గ్రంథమందు నిష్ఠాగరిష్ఠుడు. ధర్మశాస్త్ర గ్రంథమందు నిష్ఠాగరిష్ఠుడు అంటే గొప్ప మేధావి. జాగ్రత్తగా వినాలి, గొప్ప మేధావి. అయితే ఈ గొప్ప మేధావికి మీరు ఒక విషయాన్ని గమనించాలి. దేంట్లో గొప్ప మేధావి? దయచేసి ఎవ్వరు మాట్లాడద్దు, ఎవ్వరు మాట్లాడద్దు దయచేసి, ఓకే. ధర్మశాస్త్రంలో గొప్ప మేధావి, కానీ కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభువారి బోధలో సరిగా తెలిసిన వాడు కానీ కాదు. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న సువార్త సేవా పరిచర్య బోధ, అది అపోస్తలులు చేస్తున్న బోధ, అది ఈయనకి సరిగా తెలియదు అని మీరు ఎలా చెప్తారు? చదివిస్తాను. మీరు ఎలా చెప్తారు అంటే చదివిస్తాను. ముందుగా 18వ అధ్యాయం అండి, అపోస్తల కార్యాల గ్రంథం 18వ అధ్యాయము. 18వ అధ్యాయంలో ప్రారంభ వచనం చూడండి సరే ఉంది.
అటు తరువాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి
ఆ తర్వాత పౌలు ఎథెన్స్ నుండి బయలుదేరి, ఎథెన్స్లో వాళ్ళని ఆల్రెడీ నిజంగా సత్యాన్ని చాలా దగ్గరగా, ఎథెన్స్లో ఉన్న వాళ్ళకి ఆ సత్యాన్ని చాలా దగ్గరగా చేశాడు. మీకు 17 అధ్యాయంలో 16 అధ్యాయంలో కూడానండి, ఎథెన్స్ వారు అమ్మ, ఎథెన్స్ వారిని, దెస్సలోనికలో ఉన్నవారిని, బెరయలో ఉన్నవారిని దేవుని వాక్యానికి దగ్గర చేశాడు, చాలా దగ్గర చేశాడు. అందులో వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఎథెన్స్లో ఉన్నవాళ్ళు కానీ, బెరయలో ఉన్నవాళ్ళు కానీ, దెస్సలోనికలో ఉన్నవాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళు తెలుసా? మనం ఇప్పుడు వాక్యం ఒక గంట లేదా 45 నిమిషాలు నేను మాట్లాడినని చెప్పు బైబిల్ తెరిచి ఉంటుంది కదా మీ దగ్గర, అంతేనా? నేను ఇప్పుడు మాట్లాడి ఆమేన్ అనేదాకా గ్రంథాలు తెరిచే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ నేను ఒకవేళ 12 1 గంటకి ఒకవేళ మళ్ళీ తిరిగి నేను మీ దగ్గరికి వచ్చారు, అప్పుడు కూడా వాక్యం ఇలా తెరిచే ఉంటాయి. ఇక్కడ ఉంటారు, ఇంటికాడ ఉంటారు, అప్పుడు కూడా తెరిచే ఉంటాయా? ఉండవా? ఎందుకని? అప్పుడు ఇది అట్టుకెళ్ళిన తర్వాత శుభ్రంగా ఇంటికాడ శుభ్రంగా దాన్ని ఎక్కడ దాని ప్లేస్ దాకా వెళ్ళిపోద్ది. మీరు ఏదో దాన్ని చేర్చేస్తారు. ఇప్పుడు దీనికి ఒక ప్లేస్ ఉంది. దేనికి? ఇప్పుడు మీ చేతిలో ఉన్న బైబిల్కి ఒక ప్లేస్ ఉంది, మీరు నోటెడ్గా పెట్టుకునే ఒక ప్లేస్ ఉంది. ఆమె అనగానే ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళగానే ఇప్పుడు దాని ప్లేస్లో వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు బాగుండి, మీ ఆరోగ్యం బాగుండి అన్ని సమయం ఉంటే శనివారం మళ్ళీ బయటకు వస్తుంది.